అదేలేనే.
నేను సత్తెనపల్లి లేబర్ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నానండి. సో త్రీ డేస్ నుంచి సత్తెనపల్లిలో సమ్ అన్ పర్సన్గా ఒక అతను వచ్చి లా లేబర్ ఆఫీసర్ అని చెప్పి లేబర్ లైసెన్సులు రెన్యూల్ చేస్తానని, ప్లస్ వాళ్ళ దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్గా వసూలు చేస్తున్నారని షాపు యజమానులు కంప్లైంట్ చేశారు ఈరోజు. సో ఆ వీడియోస్ నిన్న మొన్న మూడు రోజుల క్రితం వీడియోస్ కూడా షాప్ ఓనర్స్ పంపించారు. అది చూసి ఈరోజు అతను వస్తే డబ్బులు పట్టు లైసెన్స్ ఇవ్వటానికి వస్తే డబ్బులు తీసుకున్నాడు. సో లేబర్ లైసెన్స్ ఇచ్చాడు. సో అతను ఫేక్ అని తెలిసేసరికి స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాం.